విడాకులకు దరఖాస్తు చేసుకున్న ధనుష్, ఐశ్వర్య అక్టోబర్ ఏడున వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరు కావాలన్న judge. Kollywood star hero Dhanush, Aishwarya విడాకుల విషయంలో వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలని చెన్నైలోని ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్య, ధనుష్ రెండు వేల నాలుగులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి యాత్ర, లింగ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. పద్దెనిమిదేళ్ల పాటు కలిసి జీవించిన ధనుష్, ఐశ్వర్య తాము విడిపోతున్నట్టు రెండు వేల ఇరవై రెండులో ప్రకటించారు. పలు కారణాల వల్ల తాము విడిపోతున్నట్టు వీరు వెల్లడించారు. ఈ ప్రకటనతో అందరూ షాక్కు గురయ్యారు. ఇద్దరినీ కలిపేందుకు రజనీకాంత్ ఎంతో ప్రయత్నించినప్పటికీ ఫలితం దక్కలేదు. కొన్ని రోజుల క్రితం వీరిద్దరూ చెన్నై ఫ్యామిలీ కోర్టులో విడాకులకు దరఖాస్తు చేశారు. పరస్పర అంగీకారంతో విడాకుల కోసం దరఖాస్తు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పిటిషన్ను సోమవారం జడ్జి సుభాదేవి విచారించారు. అక్టోబర్ ఏడున ధనుష్, ఐశ్వర్య ఇద్దరూ కోర్టు ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు రెండేళ్ల నుండి ధనుష్, ఐశ్వర్య ఇద్దరూ వేర్వేరుగానే నివసిస్తున్నారు. కుమారులిద్దరూ ఐశ్వర్య వద్దే ఉంటున్నారు. అప్పుడప్పుడు తండ్రి ధనుష్ వద్దకు వెళ్లి వస్తుంటారు. ఇరవై ఏళ్ల వైవాహిక జీవితాన్ని ధనుష్, ఐశ్వర్య ముగింపు పలకబోతున్నారనే విషయాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు.